Power star Pawan Kalyan politics తో బిజీ అవ్వచ్చు, కానీ తన సినిమాల అప్డేట్స్ మాత్రం ఫ్యాన్స్ కి కిక్కిస్తున్నాయి. ఈ ఏడాది ఓజీ మూవీతో తను సెప్టెంబర్ మీద దాడి చేయబోతున్నాడు. ఆ తర్వాత హరిహర వీరమల్లు రావడం కన్ఫర్మ్ అయింది. ఈ ఏడాది సెకండ్ హాఫ్ లో ఒకేసారి రెండు పవన్ సినిమాలకు ముహూర్తాలు కుదిరాయి.
హరిహర వీరమల్లు టీజర్ పేలింది. ధర్మం కోసం చేసే యుద్ధమంటూ పార్ట్ వన్ ని ప్లాన్ చేసింది సినిమా టీం. సగం క్రిష్ తెరకెక్కిస్తే పెండింగ్ షూటింగ్ తెరకెక్కించే పనిలో నిర్మాత కొడుకు జ్యోతికృష్ణ బిజీ అయ్యాడు. పవన్ డేట్స్ ఇస్తే ముప్పై ఐదు రోజుల్లో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందట. హరిహర వీరమల్లు ఈ ఏడాదే రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు. దీంతో ఒకే ఏడాది రెండు సినిమాలతో పవర్ స్టార్ దుమ్ము దులపటం ఖాయమైంది. సుజిత్ డైరెక్షన్లో సగానికి పైగా తెరకెక్కిన మూవీ ఓజీ. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. హరిహర వీరమల్లు కూడా ఈ ఏడాది వస్తే సీన్ మారిపోతుంది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సంక్రాంతి లేదంటే సమ్మర్లో అంటున్నారు. పొంగల్ పోరులో పవన్ దిగితే ఏడు నెలల గ్యాప్లో మూడు సార్లు పవన్ దండయాత్ర అంటే అది సెన్సేషనే. గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, భీమ్లా నాయక్ ఇలా మూడు సార్లు కాప్ లుక్ లో కిక్ ఇచ్చే ప్రయత్నం చేశాడు పవన్. ఇందులో రెండు కూడా హిట్టే కాబట్టి ఉస్తాద్ భగత్ సింగ్ కూడా మూడోసారి లాఠీతో బాక్సాఫీస్ ని లూటీ చేస్తాడంటున్నారు. ఇలా ఒకవైపు కలిసొచ్చే అంశాలు, మరోవైపు తను షూటింగ్స్ కి అందుబాటులో లేకున్నా ఆగని అప్డేట్స్ తో ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. భీమ్లా నాయక్ తర్వాత మరోసారి పవన్ పోలీస్ లుక్ తో కిక్ ఇవ్వబోతున్నాడు. ఏపీ ఎలక్షన్స్ తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు షూటింగ్స్ తో బిజీ కాబోతున్నాడు పవన్. మొత్తానికి హరిహర వీరమల్లు టీజర్ తో మళ్లీ ఈ ప్రాజెక్టు మీద ఫ్యాన్స్ కి ఆశలు చిగురించాయి.